గాలిపటం దారం వల్ల ఇన్ని ప్రమాదాలు ఉన్నాయా డాడీ? దీని గురించి అందరికీ చెప్దామా?
ఓకే హరీష్, గాలిపటాలు ఎగరడంలో వాడే మాంజాదారాలు చాలా కఠినంగా మరియు పదునుగా ఉంటాయి. ఈ మాంజాదారాలు రోడ్డుపై వెళ్తున్న టూ వీలర్ నడిపే వారి మెడ, చేతులు లేదా ముఖానికి తగిలి గాయపడటమే కాకుండా చనిపోయే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఎగిరే పక్షులు కూడా మాంజాదారాలకు తగిలి చనిపోతూ ఉన్నాయి. ఇంకా ఇది పర్యావరణానికి కూడా చాలా హానికరం. ఇవి మట్టిలోనూ నీటిలోనూ అసలు కరగవు.
అవునా డాడీ?
ఎస్ సారు, జాతీయ హరిత ట్రైబ్యునల్ తో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మాంజాపై నిషేధం విధించినప్పటికీ మార్కెట్లో ఇవి బాగా దొరుకుతున్నాయి. అయితే కొన్ని కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రమాదాలను తగ్గించవచ్చు.
ఏంటి డాడీ అవి?
సురక్షిత మరియు పర్యావరణ అనుకూల దారాలను వినియోగించడం, బైక్స్ కి ఇలాంటి సేఫ్టీ రాడ్స్ పెట్టడం, ఇంకా ఎక్కడైనా మాంజా దారాలు కనిపిస్తే వాటిని జాగ్రత్తగా తీసి డస్ట్బిన్ లో పడేయడం వంటి పనులు చేయాలి. గుర్తుపెట్టుకోండి, మనం చేసే ఒక చిన్న పని ఒకరి ప్రాణాన్ని కాపాడుతుంది.
ఇప్పుడు నుంచి నాకు ఎక్కడైనా దారాలు కనిపిస్తే నేను డస్ట్బిన్లో పడేస్తాను డాడీ.
గుడ్ ఆరుష్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ని అందరికీ షేర్ చేయమని చెప్పు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.